హలో నమస్తే, journalist ynr. Dastagiri YS Vivekananda Reddy గారి కేసులో ప్రధాన నిందితుడు, ప్రధాన నిందితుడు కాదు, ఆయనే హత్యలో పార్టిసిపేషన్ చే పార్టిసిపేట్ చేశారనే విషయాన్ని కోర్టుకు చెప్పారు, మ్యాజిస్ట్రేట్కి చెప్పారు. హత్య ఎలా జరిగింది, లోపలికి ఎలా వెళ్ళారు, ఎవరు ముందు ఆయన పైన దాడి చేశారు, ఎవరు ఎక్కడ పొడిచారు, ఎవరు ఎక్కడ నరికారు, ఇటువంటి విషయాలన్నింటినీ పూసగుచ్చినట్లుగా మ్యాజిస్ట్రేట్ ముందు స్టేట్మెంట్ ఇచ్చారు దస్తగిరి. హత్యలో నేరుగా ఫిజికల్గా తానే పార్టిసిపేట్ చేశాను అనే విషయాన్ని చెప్పారు. ఆ తర్వాత అప్రూవర్గా మారి జైలు నుంచి బయటకు వచ్చారు. ప్రస్తుతం బెయిల్ పైన బయట ఉన్నారు. బెయిల్ పైన బయట ఉన్న క్రమంలో దస్తగిరి పదే పదే ఈ కేసుకు సంబంధించిన అంశాలపైన ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి మాట్లాడుతున్నారు. నిజానికి గతంలో ఎప్పుడు ఎక్కడా ఇటువంటి సందర్భాలు మనం చూసి ఉండం. ఓ కేసులో నేడు నేరుగా పార్టిసిపేట్ చేసిన ఒక వ్యక్తి, ఓ హత్య చేసిన వ్యక్తి, ఓ హత్యలో ఫిజికల్గా పార్టిసిపేట్ చేసిన వ్యక్తి ఆ హత్యకు సంబంధించిన వివరాలను బయటకు వచ్చి మీడియాలో ప్రెస్ కాన్ఫరెన్స్లు కూడా పెట్టి మాట్లాడేంత స్వేచ్ఛ ఎలా ఇస్తారు? ఎవరిస్తారు? కోర్టులు ఎందుకు ఇస్తాయి? సబ్జుడీస్ అవదా? ఈ పర్టికులర్ కేసుకు సంబంధించి ఆయన చేస్తున్న వ్యాఖ్యలు విచారణ పైన ప్రభావం చూపవా? బెయిల్ ఇస్తున్న సందర్భంలో కేసుకు సంబంధించిన వివరాలను ఎక్కడా మాట్లాడొద్దు అంటూ కోర్టులు చెప్పడం చాలా సందర్భాల్లో చూస్తుంటాం. మరి దస్తగిరికి బెయిల్ ఇస్తున్న సందర్భంలో నువ్వు వెళ్ళి ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టుకో అని కోర్టు చెప్పిందా? రీసెంట్గా బాగా పాపులర్ అయిన కేసు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న క్రమంలో ఆయనకి కోర్టు బెయిల్ ఇస్తున్న క్రమంలో ఈ పర్టికులర్ కేసుకు సంబంధించిన వివరాలపైన ఎక్కడా ఎటువంటి వ్యాఖ్యలు చేయకూడదు అని కండిషన్ పెట్టింది. సో అది మోర్ పాపులర్ కేసు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద పర్సనాలిటీ, పొలిటికల్ పర్సనాలిటీ కాబట్టి ఆయనకి సంబంధించిన బెయిల్లో ఉన్న కండిషన్స్ ఏంటి అనేది కూడా మీడియా అంతా రాస్తోంది, చూపిస్తోంది. ఈ వర్ ఈ రోజు వరకు కూడా ఆయన ఎక్కడ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కు సంబంధించిన అంశంపైన, ఆ జైలుకు సంబంధించిన అంశంపైన ఎలాంటి వ్యాఖ్యలు ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు చేయలేదు. కానీ ఒక హత్య కేసులో పార్టిసిపేట్ చేసిన వ్యక్తి, తానే హత్య చేశానని చెప్పిన వ్యక్తి, తానే హత్య చేశానని ఆ రికార్డు చెప్పిన వ్యక్తి బెయిల్ పైన బయటకు వచ్చి మ్యాజిస్ట్రేట్ ముందు చెప్పిన దానికి భిన్నంగా రకరకాల కొత్త కొత్త కథలు, రకరకాల కొత్త కొత్త వ్యాఖ్యానాలు చేస్తూ ప్రెస్ కాన్ఫరెన్స్లు పెడుతుంటే ఆ బెయిల్ రద్దు చేసే పరిస్థితి ఉండదా? బెయిల్ రద్దు చేయకూడదా? విచారణ ప్రభావం చూపించదా? ఏం ఆశించి, ఎవరి కోసం ప్రెస్ కాన్ఫరెన్స్లు? ఆయనకి ప్రాణహాని, ఆయనకి ప్రాణభయం, ఇవన్నీ ఓకే. కానీ నేరుగా అలిగేషన్స్ చేస్తూ ప్రెస్ కాన్ఫరెన్స్లు ఏంటి? నేరుగా అలిగేషన్స్ చేస్తూ మీడియా మీడియాలో మీడియా చర్చల్లో పార్టిసిపేట్ చేయటం ఏంటి? గతంలో ఎప్పుడైనా ఎవరైనా నిందితులు ఇలా మాట్లాడడం చూసున్నామా?
బెయిల్ పైన బయటకు వచ్చిన వాళ్ళు ఆ కేసు పైన మాట్లాడకూడదు, సబ్జ్యూడిస్ అవుతుంది అని చాలా సందర్భాల్లో వింటూ ఉంటాం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఓటుకు నోటు కేసుకు సంబంధించి ఆయన అరెస్ట్ అయితే ఆ తర్వాత బయటకు వచ్చి అనేక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసిన, అనేక అనేక పొలిటికల్ మీటింగ్స్లో మాట్లాడినా, కొన్ని వందల మీడియా ఇంటర్వ్యూస్ ఇచ్చినా ఆ పర్టికులర్ కేసుకు సంబంధించిన అంశంలో ఎక్కడా ఎప్పుడూ మాట్లాడలేదు. ఆ కేసు విచారణలో ఉన్న సమయంలో దానిపైన మేము వ్యాఖ్యలు చేయకూడదు అని సైలెంట్గా ఉంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఓ మీడియాకి దస్తగిరి ప్రతిరోజు ఒక సెలబ్రిటీ అయిపోయారు. ఆయన హత్యకు సంబంధించిన వివరాలను మీడియాకి రోజు పుంకాను పుంకాలుగా చెప్పేస్తున్నారు. ఓ ఎలక్షన్ క్యాంపెయిన్ తరహాలో మాట్లాడేస్తున్నారు. ఇటువంటి వ్యాఖ్యలు చేయడం వెనుక ఉద్దేశం ఏంటి? ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్న క్రమంలో సిబిఐ కానీ కోర్టులు కానీ ఎందుకు ఆయన కంట్రోల్ చేయలేకపోతున్నాయి? ఏం ఆశించి ఆయనతో ఇటువంటి వ్యాఖ్యలు చేయిస్తున్నారు? వ్యాఖ్యలు చేయిస్తున్న వాళ్ళ వెనక ఎవరున్నారు? ఈ వ్యాఖ్యలు ఎవరి ప్రయోజనాల కోసం ఉన్నాయి? ఇవన్నీ కూడా ఖచ్చితంగా చూడాల్సిన అవసరం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. దస్తగిరికి సంబంధించిన అంశంలో దస్తగిరికి సంబంధించిన అంశాన్ని ఓ రాజకీయ పార్టీ తన ప్రయోజనాల కోసం వాడుకుంటూ ఆయన వార్తల్ని, ఆయన మాటల్ని పతాక శీర్షికల్లో ప్రచురిస్తుంటే కూడా కోర్టులు, విచారణ సంస్థలు ఎందుకు సైలెంట్గా ఉంటున్నాయి? స్పెషల్ ప్రివిలేజ్ ఏముంటుంది దస్తగిరికి? ఈ పర్టికులర్ కేసుకు సంబంధించిన అంశంలో ఇన్వాల్వ్ అయి ఉన్న అనేక మంది బెయిల్ పైన బయటకు వచ్చారు, చాలామందిని విచారించారు. వాళ్ళు ఎవరు కూడా విచారణలో ఏం అడిగారనే అంశాలను కూడా బయటకు చెప్పరు ఇప్పటికీ. కేసులో ఏం జరుగుతుందనే విషయాలు కూడా బయటకు చెప్పరు ఇప్పటికీ. సో ఎందుకు దస్తగిరి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అంటే, జైల్లో ఉన్న శివశంకర్ రెడ్డి అనే వ్యక్తికి బెయిల్ రాకూడదు. జైల్లో ఉన్న శివశంకర్ రెడ్డి అనే వ్యక్తికి బెయిల్ రాకూడదు అంటే దస్తగిరి వ్యాఖ్యలు ఆయనకు బెయిల్ రాకుండా అడ్డుకోవాలనుకుంటున్న వాళ్లకు ఒక వెపన్గా పనికొస్తున్నాయి. ఆయన బయటకు వస్తే ఏదో చేసేస్తారు, ఏదో చేసేస్తారు అని ఒక ఇంప్రెషన్ ఇచ్చే ప్రయత్నం చేయడం ద్వారా దస్తగిరి అండ్ టీం, దస్తగిరిని నడిపిస్తున్న టీం, దస్తగిరి వెనకున్న టీం శివశంకర్ రెడ్డి బెయిల్ని అడ్డుకోవడం కోసం కోసం వేస్తున్న స్కెచ్గా ఇది కనపడుతోంది. ఎవరో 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 పొలిటికల్ రాజకీయ ప్రయోజనాల కోసం చేస్తున్న పనిగా ఇది కనపడుతోంది. నిజంగానే ఆశ్చర్యమే. అంటే మాకు మనకి పెద్దగా లీగల్ నాలెడ్జ్ లేదు. ఓ జర్నలిస్ట్గా అబ్జర్వ్ చేస్తున్న క్రమంలో చాలా కేసులు, చాలామంది నిందితులు బయ జైలుకి వెళ్ళడం, బయటికి రావడం, బయటకు వచ్చిన సందర్భంగా వాళ్ళు మాట్లాడిన మాటలు ఇవన్నీ గమనిస్తున్న క్రమంలో ఒక్క దస్తగిరికి ఎటు ఇటువంటి ఎగ్జామ్షన్ ఎలా దొరికింది అనేది ఆశ్చర్యం కలిగిస్తోంది. మరి అటువంటి ప్రివిలేజ్ బెయిల్ ఇస్తున్న సందర్భంగా కోర్టు ఏమైనా ఇచ్చిందో ఏమో తెలియట్లేదు. ఎవరు నరికారు, ఎవరు పట్టుకున్నారు, ఎవరు గొడ్డలి పట్టుకున్నారు, ఎవరి చేతిలో గొడ్డలు పెట్టాలి, ఇలాంటి మాటలు కూడా ఆయన ఈరోజు వచ్చి మీడియాలో మాట్లాడుతుంటే కంట్రోల్ చేయాల్సిన విచారణ సంస్థలు లేదు బయటికి వెళ్ళి మీరు ఏమైనా మాట్లాడుకోవచ్చు అని ఏమైనా ఇస్తారా? అట్లా హత్యలు చేసి వచ్చిన వాళ్ళకి బయటికి వెళ్ళి ఎట్లా హత్యలు చేశారు ఏంటి కూడా మీరు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టొచ్చు అని పెట్టి చెప్పొచ్చు అని ఏమైనా చెప్తారా? అటువంటి స్పెషల్ ఏమంటారు స్పెషల్ అటువంటిగా అటువంటి ఒక ప్రత్యేకమైన అధికారాలు, ప్రత్యేకమైన గైడ్ లైన్స్ ఏమన్నా ఇచ్చి ఆయనకి బెయిల్ ఇచ్చారా? అర్థం కాని ఒక పరిస్థితి కనపడుతోంది. సో దీనిపైన విచారణ సంస్థలు, కోర్టులు స్పందించగలవా, స్పందిస్తాయా చూడాల్సి ఉంది.